ఏలూరు డివిజన్ ఆర్డీఓగా నియమితులైన ఎం అచ్యుత అంబరీష్ సోమవారం ఏలూరు ఆర్డీఓగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్విని మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఏలూరు డివిజన్ ఆర్డీఓగా బాధ్యతలు చేపట్టిన ఎం అచ్యుత అంబరీష్కు అభినందనలు తెలియజేశారు. అనంతరం R D O Achyuta Ambareesh, joint collector Dhatri Reddy, D R O D Pushpamani వారిని కలిసి పూల మొక్కలను అందజేశారు.
కరెక్ట్గా చూపించి వస్తుంది వచ్చే
ప్రతి దాంట్లో కూడా ఏలూరు డివిజన్ అనేసరికి ఫస్ట్ రావాలి. అలాగే మీరు కంటిన్యూస్గా మీరు ఎలాగైతే వర్క్ చేస్తున్నారో అలాగే వర్క్ చేసి ఆర్డీఓ గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. చేస్తారని కూడా నమ్ముతున్నాను.
తప్పకుండా చేస్తాను.
తర్వాత సార్ మాట్లాడతారు. లేదు.
నా పేరు అంబరీష్ అండి. I'm from Visakhapatnam. నేను ఎంబీబీఎస్ చేశాను. I worked as medical officer also, senior assistant surgeon three years చేసిన తర్వాత after I became deputy collector group one twenty twenty two రిక్రూట్మెంట్లో నేను గ్రూప్ వన్ డిప్యూటీ కలెక్టర్గా జాయిన్ అయ్యాను. శ్రీకాకుళంలో ట్రైనింగ్ చేసి తర్వాత నరసాపురంలో ఫస్ట్ పోస్టింగ్ నాది. నరసాపురం రిటర్నింగ్ ఆఫీసర్గా కూడా పనిచేశాను. తర్వాత ఇప్పుడు ఏలూరు ఆర్డీఓగా ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను. మా sir Rajavali sir, he worked as R D O and deputy collector for many years. Two thousand eighteen నుంచి చేస్తున్నారు సార్. నాకు గ్రూప్ వన్ పీడీసీ అసోసియేషన్ పరంగా కూడా ఏమైనా డౌట్స్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇష్యూస్ వచ్చినా సార్ దగ్గర గైడెన్స్ తీసుకుంటున్నాను. సార్ దగ్గర సార్ పనిచేసిన చోట చేయడం కూడా it's it's privilege. నాకు కూడా స్మూత్ సెయిలింగ్ అయిపోతుంది, so that I can easily work. Sir కూడా యాక్చువల్ నర్సాపురం రావడం నుంచి సార్కి ఏలూరు ఇచ్చారు. బట్ నర్సాపురంలో there are many learning experiences for me. So ఇక్కడ అక్కడ కంప్లీట్ చేసినవి, అక్కడ కొత్తగా నేర్చుకోవాల్సినవన్నీ కలిపి I should move forward. అలాగే సార్ చేసిన అసైన్మెంట్స్ ఏమైనా ఉన్నా మనం we should take forward. అవి ఏమైనా కొన్ని కంప్లీట్ అయ్యి ఉండొచ్చు, కొన్ని ఇంకా ప్రాసెస్లో ఉండుండొచ్చు. మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని నేను ఒకసారి నేను I will take our collectors and J C J C madams contact and take this. So
వస్తున్నారు జేసీ
tender soaking.
Tenders.